Hi friends, welcome back to our channel Jashu Shannu vlogs. ఇవాళైతే నేను మీకు సూపర్ టేస్టీగా ఉండే ఒక స్పెషల్ కర్రీ మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. ఆ కర్రీ ఏంటంటే చెరువు చేపలండి. వీటిని ఎండు చేపలు అవి అంటారు. ఈ చెరువు చేపలు, గోటి చిక్కుళ్ళు, ఇవి అందరికీ తెలిసినవే. గోటి చిక్కుళ్ళు, చెరువు చేపలు, ఇవి రెండూ కలిపి కర్రీ చేయబోతున్నాను. గోటి చిక్కుడు చెరువు చేపల ఇగురండి. ఈ కర్రీ సూపర్ టేస్టీగా ఉంటుంది, ఎక్కడ మిస్ చేయకుండా చూడండి. సరే, ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ముందైతే చిక్కుడుకాయల్ని ఇలా చిన్న చిన్న ముక్కలుగా పీస్ అంతా తీసేసి నీట్గా వలుచుకోవాలండి. చూడండి, ఇలా చిన్న ముక్కలుగా వలిచేసుకోవాలి. ఇలా మొత్తం వలుచుకున్న చిక్కుడుకాయలన్నిటినీ కుక్కర్లో వేసుకొని నీట్గా కడుక్కోవాలి. నీట్గా 2 సార్లు కడుక్కున్న తర్వాత కొద్దిగా వాటర్ వేసి కొంచెం సాల్ట్ కూడా యాడ్ చేయండి. సాల్ట్ కూడా వేసిన తర్వాత మూత పెట్టుకొని స్టవ్ మీద కుక్కర్ని పెట్టుకొని మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని 2 విజిల్స్ రానివ్వాలి. 2 విజిల్స్ వస్తే కరెక్ట్గా సరిపోతుందండి. నెక్స్ట్ వచ్చేసి చింతపండుని ఇలా కొంచెం తీసుకొని నానబెట్టుకోవాలి వాటర్ వేసి. టమాటాలు చిన్న ముక్కలుగా కట్ చేసుకోండి. ఆనియన్స్ వచ్చేసి కొంచెం తిరగమాతకి కట్ చేసుకొని కొంచెం పెద్ద పీసెస్గా కొంచెం కట్ చేసి పెట్టుకోండి. కొద్దిగా కరివేపాకు. నెక్స్ట్ కడాయి పెట్టుకొని ఆయిల్ వేసుకుందాం. 3 స్పూన్స్ ఆయిల్ అయితే సరిపోతుందండి. 3 స్పూన్స్ ఆయిల్ వేసుకొని ఆయిల్ హీట్ అయ్యే లోపల మా ఛానల్ని ఫస్ట్ టైం ఎవరైనా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి Jashu Shannu vlogs. Next 1 tea spoon ఆవాలు, 1 టీ స్పూన్ జీలకర్ర. ఆవాలు జీలకర్ర రెండు కొంచెం ఆయిల్లో బాగా చిటపటలాడనివ్వాలి. అవి కొంచెం చిటపటలాడిన తర్వాత అందులో కొద్దిగా ఆనియన్స్, వేసి కొంచెం బాగా ఫ్రై అవ్వనివ్వాలి. అందులో ఒక ఎండు మిరపకాయ రెండుగా చీల్చుకొని వేసుకోవాలి. కొంతగా కరివేపాకు వేసి బాగా వేగనివ్వాలి. వేగిన తరువాత మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్నాం కదండి టమోటాలు, అవి తీసుకొని టమోటా కూడా వేయాలి.
టమోటా బాగా వేగనివ్వాలి. టమోటా వేగుతున్నప్పుడు మనం ముందుగా ఇంకొంచెం ఆనియన్స్ కొంచెం పెద్ద ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్నాం కదండి, ఆనియన్స్ అవి కూడా వేసేయాలి. అవి అలా నూనెలో బాగా మగ్గుతుంటాయి. అప్పుడు ఒక కొద్దిగా పసుపు, 1.5 టీ స్పూన్ కారం, కారం వేసిన తర్వాత కొద్దిగా ఉప్పు వేసుకోవాలి. ఉప్పు వేశాక అంతా బాగా కలుపుకోవాలి. ఉప్పు కారం అన్నీ బాగా కలిసేటట్టు బాగా కలుపుకొని ఫ్రై అవనిద్దాం. కాసేపు మూత పెట్టుకొని టమోటా ఎర్రగడ్డ అన్నీ కొంచెం మగ్గనిద్దామండి. ఒక 5 నిమిషాలు మగ్గనిస్తే సరిపోతుంది. 5 నిమిషాల తర్వాత మూత తీసి చూస్తే ఇలా బాగా టమోటా ఎర్రగడ్డ అన్నీ బాగా వేగిపోయి ఉంటాయి. నెక్స్ట్ వచ్చేసి మనం ముందుగా చింతపండు నానబెట్టుకొని ఉన్నాం కదండి, ఆ చింతపండుని బాగా పిసికి మెత్తగా పులుసు తీసుకోవాలండి. ఆ పులుసుని ఇందులో వేయాలి. ముందుగా మనం ఉడికించుకున్నాం కదండి చిక్కుడుగాయలు, అవి కూడా వేసేసి చింతపండు పులుసుని బాగా పీసులు ఏం రాకుండా నీట్గా వేసుకోవాలి. ఎక్కువ వాటర్ వేసుకోకూడదండి, కొద్దిగా వాటర్ వేసుకొని పులుసును బాగా వేసుకోవాలి. ఎక్కువ వాటర్ వేసుకుంటే ఎక్కువ పులుసు పులుసుగా అట్లా అయిపోతుంది కర్రీ. కొద్దిగా వాటర్ అయితే సరిపోతాయి. ఇలా వేసుకున్న తర్వాత అన్నీ బాగా కలుపుకొని ముందుగా మనం చెప్పాం కదండి చెరువు చేపలని, వాటిని బాగా తలకాయలు తోకలు అన్నీ నీట్గా తీసేసి ఏదైనా ఉన్నదంతా నీట్గా తీసేసుకున్న తర్వాత నీట్గా కడుక్కొని అవి కూడా వేసుకోవాలి. అన్నీ వేసిన తర్వాత బాగా కలుపుకొని ఈ టైంలో మీకు ఏదైనా ఉప్పు అది సరిపోకపోతే చూసుకొని అడ్జస్ట్ చేసుకోండి. నెక్స్ట్ మూత పెట్టుకొని కనీసం 15 నిమిషాలు మగ్గనిద్దామండి. మీడియం ఫ్లేమ్లో మంటను పెట్టుకొని బాగా మగ్గనివ్వండి. ఇలా చూడండి, బాగా దగ్గరకు వస్తూ ఉంది. ఇంకొంచెం సేపు ఉంటే సరిపోతుంది. ఇంకా కొద్దిగా వాటర్ ఉన్నాయి. ఈ కర్రీకి ఎక్కువ పులుసు లేకుండా ఉంటేనే బాగుంటుందండి.
ఇంకాసేపు మూత పెట్టుకొని మగ్గనిద్దాం. మళ్ళీ చూద్దాం ఎంతవరకు వచ్చిందో కర్రీ. చూడండి ఎంత బాగా చిక్కబడిందో. ఇలా బాగా దగ్గరికి వచ్చాక కర్రీ అయితే రెడీ అయిపోయిందండి. చూడండి ఎంత బాగుందో కర్రీ. నెక్స్ట్ అయితే కర్రీని సర్వింగ్ బౌల్ తీసుకొని సర్వ్ చేసుకుందాం. చూడండి ఎంతో టేస్టీ అయిన గోటి చిక్కుడు చెరువు చేపల కర్రీ రెడీ అయిపోయింది. మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Thanks for watching. Like, share, subscribe my channel. Bye అండి.